కయీను తన యొక్క జీవితంలో తాను చేసినటువంటి తప్పును బట్టి దేవుడు తనకు శిక్ష విధించినప్పుడు, దేవుడు తనకు విధించిన శిక్షను బట్టి ఆయన దేవునిపైనే ఫిర్యాదు చేస్తూ ఆ శిక్ష మూలంగా తన భవిష్యత్ ఎలా ఉండబోతుందో అనే దాన్ని ఊహించుకుంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు ఆదికాండం నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మనకు కనబడుతున్నాయి. ఈ వచనంలో మనం క్రమంగా ఈ వచనంలో పదాన్ని పదాన్ని చూస్తూ వచ్చాం. ఆఖరి భాగంలో ఆయన ఇలా అంటున్నాడు, నన్ను కనుగొను వాడెవడో నన్ను చంపును అంటున్నాడు. నన్ను కనుగొను వాడెవడో నన్ను చంపును. ఈ మాటలు కయ్యూనికి కలిగిన ప్రాణ భయాన్ని మనకి వెల్లడిపరుస్తున్నాయి. అంటే తన ప్రాణాన్ని గురించి ఆయన ఎంత భయపడుతున్నాడో ఈ యొక్క వచనంలో ఆయన మాట్లాడిన మాటలను బట్టి మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. కయీను కొన్ని దినాల క్రితం కయీను హేబేలును చంపాడు. కానీ కయీను హేబేలును చంపినప్పుడు ఈ ప్రాణ భయం లేదు. హేబేలు స్థానంలో, ఇది ఊహాజనితమే, కానీ కొద్దిసేపు ఏం జరుగుంటది అని మనం ఊహించుకోగలిగితే, ఊహిస్తే, హేబేలును చంపే సమయంలో హేబేలు కయ్యూనును ఎంతగా బతిమాలుకొని ఉంటాడో, అన్నా నన్ను చంపొద్దు, నన్ను విడిచిపెట్టమని, కొట్టొద్దని ఎంతగా బతిమాలుకొని ఉంటాడో, బాధపడి ఉంటాడో, కయీను నుండి తప్పించుకొని పారిపోవటానికి ఎంతగా ప్రయత్నం చేసి ఉంటాడో. అయితే అప్పుడు ఆ బాధ కయ్యూనికి ఏమాత్రం అర్థం కాలేదు. ఆ వేదన కయీను ఏమాత్రం గ్రహించలేకపోయాడు. కానీ ఇప్పుడు విషయం తన దాకా వచ్చేసరికి తనకు భయం వేస్తుంది. తన ప్రాణాన్ని గురించి ఆయనకు భయం వేస్తుంది. తాను ఏ విధంగా అయితే హేబేలు మీద కోపం పెంచుకుని హేబేలు ప్రాణం తీశాడో, తన మీద కూడా కోపం పెంచుకుని ప్రాణం తీసేవాళ్ళు కొంతమంది ఉంటారని కయీను ఆలోచిస్తున్నాడు. దాని గురించి ఆయన భయపడుతున్నాడు. ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం గమనించవచ్చు. మన ఆలోచన విధానం ఎలా ఉంటుందో, మనం ఇతరులను చూసే కోణం ఎలా ఉంటుందో, ఇతరులు కూడా మన విషయంలో అలాగే ఉంటారని కొన్నిసార్లు మనం భావిస్తూ ఉంటాం. అయితే వాస్తవానికి వారు అలాగే ఉండొచ్చు, కొన్నిసార్లు దానికి భిన్నంగా కూడా ఉండొచ్చు.
హేబేలును చంపకముందున్న కయ్యూనికి, హేబేలును చంపిన తర్వాత ఉన్న కయ్యూనికి చాలా వ్యత్యాసాలు కనబడుతున్నాయి. హేబేలును చంపకముందు, హేబేలును చంపిన తర్వాత అన్నట్టుగా కయీను జీవితాన్ని మనం చూడాల్సి ఉంది. అంతకు ముందున్న కయీను, ఆ తర్వాత ఉన్న కయీను ఒకే రకంగా లేడు. ఆయన ప్రవర్తనలో కానీ, ఆయన జీవిత పరిస్థితుల్లో కానీ ఆ వ్యత్యాసం అనేది ఖచ్చితంగా స్పష్టంగా కనబడుతుంది. అయితే కయీను జీవితంలో ఇన్ని తేడాలు రావటానికి, ఇన్ని వ్యత్యాసాలు కనపడటానికి కారణం ఒకటే, అదేంటంటే పాపము తన జీవితంలో ప్రవేశించడం. ఇది మనందరికీ చేస్తున్న హెచ్చరిక ఏంటంటే, పాపముతో మనకు సాంగత్యం ఉన్నప్పుడు, పాపాన్ని ప్రేమించి పరుగెత్తేటువంటి వారంగా మనం ఉన్నప్పుడు, పాపం మన జీవితాన్ని ఇదే విధానంలో నడిపిస్తుంది, ఇదే కోవలో ముందుకు తీసుకెళ్తుంది. కయీను జీవితాన్ని మనం ఇక్కడ నేను ఇంతకు ముందే ప్రస్తావించినట్టుగా, పాపం చేయకముందు కయీను ఎలా ఉన్నాడు, పాపం చేసిన తర్వాత కయీను ఎలా ఉన్నాడు అని మనం ఆలోచిస్తే, పాపం చేయకముందు కయీనుకు ఫలవంతమైన భూమి ఉంది, మంచి వ్యవసాయదారుడు. కానీ ఇప్పుడు పాపం చేసిన తర్వాత నిస్సారమైన భూమి దేవుడు ఆయనకి ఇచ్చాడు. లేకపోతే నీ భూమి నిస్సారమైపోతుంది అని దేవుడే చెప్పాడు. పాపం చేయకముందు కయీనుకు దేవుని సన్నిధి ఉన్నది. దేవుడు ఆయనతో మాట్లాడాడు, దేవుని సన్నిధిని ఆయన అనుభవించాడు. కానీ ఇప్పుడు దేవుని సన్నిధి నుండి దూరం అయ్యే పరిస్థితి ఏర్పడింది. పాపం చేయకముందు కయీనుకు సంతోషం ఉంది. దేవుడు తనకు చేస్తున్న మేలును బట్టి సంతోషిస్తూ దేవుని యొద్దకు తనకు కలిగిన దాంట్లో బలిని తీసుకొచ్చాడు. ఇప్పుడు సంతోషం పోయి దిగులు ఏర్పడింది. పాపం చేయకముందు కయీనుకు స్థిరమైన జీవితం ఉంది. కానీ ఇప్పుడు పాపం చేసిన తర్వాత తన జీవితం అస్థిరంగా మారిపోయింది. పాపం చేయకముందు పారిపోయే పరిస్థితి లేదు కయీను. కానీ పాపం చేసిన తర్వాత తాను చేసిన పాపాన్ని బట్టి పరిగెత్తాల్సిన పరిస్థితి, పారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పాపం చేయడానికి ముందు కయీనుకు ఇల్లుంది. కానీ ఇప్పుడు ఇల్లే లేకుండా ఒక దేశదిమ్మర్లాగా తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. పాపం చేయకముందు కయీను కుటుంబంతో ఉన్నాడు. ఒక తమ్ముడు, తల్లి, తండ్రి, ఇలా ఒక కుటుంబంతో కయీను ఉన్నాడు. ఇప్పుడు తాను చేసిన పాపాన్ని బట్టి కుటుంబానికి దూరంగా పరిగెత్తాల్సిన పరిస్థితి. తల్లికి దూరం, తండ్రికి దూరం, తమ్ముణ్ణి తానే లేకుండా చేశాడు. కుటుంబానికి దూరమైన వ్యవహారం. పాపం చేయటానికి ముందు కయీనుకి ప్రాణాలు తీసే ధైర్యం ఉంది.
పాపం చేసిన తర్వాత తన ప్రాణాన్ని గురించి ఆయన భయపడుతున్నాడు. ప్రాణం తీయబడుతుందేమో అని ఆయన భయపడుతున్నాడు. చూడండి, ఈ ఎనిమిది వ్యత్యాసాలు కయ్యూని జీవితంలో పాపం చేయటానికి ముందు, పాపం చేసిన తర్వాత ఏ విధమైన వ్యత్యాసాలు ఆయన యొక్క జీవితంలో కనబడుతున్నాయో గమనించి. ఒక వ్యక్తి చేసిన పాపాన్ని బట్టి భయపడడం సహజం. అంటే ఆ పాపానికి శిక్ష విధించబడ్డప్పుడు, ఆ శిక్ష తీవ్రత అర్థమైనప్పుడు, ఇంకొన్ని సందర్భాల్లో మనం చేసిన పాపానికి కలిగే పర్యవసానం తెలిసినప్పుడు మనం భయపడడం సహజం. భయమే లేకుండా కొన్నిసార్లు మనం ప్రవర్తిస్తుంటాము. ఆ విషయాన్ని పక్కకు పెడితే వందలో తొంభై శాతం మంది ఖచ్చితంగా వారు చేసిన పాపాన్ని బట్టి లోపల భయాన్ని కలిగి ఉండేటువంటి వారుగా ఉంటారు. అయితే మనము కలిగి ఉన్నటువంటి భయం అది దేనికి సంబంధించిందైనా, నా పాపం వెల్లడవుతుందేమో అన్న భయం కానీ, నా పాపానికి శిక్ష విధించబడుతుందేమో అన్న భయం కానీ, నా పాపాన్ని మనుషులందరూ తెలుసుకుంటే నన్ను అసహించుకుంటారేమో అనే భయం కానీ, నేను చేసిన పాపాన్ని బట్టి నా ప్రాణం తీయబడుతుందేమో అనే భయం కానీ, ఏ విధమైన భయం అయినా మనలను భయము నుండి విడిపించేవాడు, మనకు ధైర్యాన్ని ఇచ్చేవాడు దేవుడే. దేవునికి దూరంగా మనం పరిగెత్తినంత కాలం మనం చేసిన పాపాన్ని బట్టి ఒకవైపు మన జీవితాన్ని మనం దుర్భరంగా మార్చేసుకోవడం మాత్రమే కాకుండా దేవుని యొద్ద నుండి మనం దూరంగా పరిగెత్తిన విధానాన్ని బట్టి దాన్ని ఇంకా భయంకరంగా మార్చేసుకుంటాం. కయ్యూని జీవితంలో ప్రాణభయం ఆయనకి ఏర్పడ్డట్టుగా పాపం చేసిన తర్వాత ప్రతీకార వాంఛతో రగిలిపోతున్న కొంతమంది మూలంగా ఈ ప్రాణభయం మనలో కొంతమందిని చుట్టుకోవచ్చు. ఈ మాటలు వింటున్నటువంటి వారిలో ఏ భయం మిమ్మల్ని భేదిస్తున్నా పరిష్కారం ఒకటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రం. యేసయ్య ఈ లోకానికి వచ్చిన కారణం మన భయాన్ని తొలగించడానికి. ప్రాణ భయం మనకుంటే, కొన్నిసార్లు కొన్ని విషయాలను గూర్చిన భయం మనకుంటే అసలు జరగాల్సిందేదో జరగకముందే ప్రాణం కోల్పోతాం.
పరీక్షలను గుర్చిన భయం ఉంటే ఆ పరీక్ష ఫెయిల్ అవుతామో పాస్ అవుతామో పక్కన పెడితే రాయకముందే రెండు మూడు రోజుల నుంచి మనకు జ్వరం పట్టుకుంటాం. సరిగా అన్నం తినకపోవడం, సరిగా నిద్రించకపోవడం, ఇవన్నీ ఏంటంటే భయం యొక్క ఫలితాలు లేదా భయం యొక్క పర్యవసానాలు. సో ప్రాణ భయం కలిగి మరణం రాకముందే మరణించడం కన్నా, ఆరోగ్యాన్ని క్షీణింపజేసుకోవడం కన్నా ప్రభు వైపు తిరిగి మరణ భయం నుండి విడిపించబడి ఈ లోకంలో కొనసాగ కొనసాగటం మేలుకరమైన మేలుకరమైన విషయమై. ముందే చెప్పాను, యేసయ్య ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే మరణ భయము నుండి మనల్ని తప్పించడానికి, నిత్య నరకమును గూర్చిన భయము నుండి మనల్ని తప్పించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కల్వరి సిలువలో ఆయన మరణించింది కూడా మనకు ఈ విధమైన ధైర్యాన్ని ఇవ్వడానికే. కాబట్టి కయీను వలె ఈ మాట ఈ మాటలు వింటున్న మీలో కొంతమందికి కయీను వలె ప్రాణభయం లేకపోవచ్చాము. కానీ మీరు చేసిన కొన్ని కొన్ని తప్పిదాలను బట్టి దేవుని వాక్యాన్ని మూలంగా, వాక్యం వింటుండగా కలుగుతున్న అవగాహన బట్టి ఇంకా యేసుక్రీస్తు వారిని మీ జీవితంలోనికి అంగీకరించకపోయిన విధానాన్ని బట్టి ఈ భయం మీలో కలుగుతుందేమో. నిత్య నరకంలో శిక్ష పొందుతాను, నాకు నరకమే. కొన్నిసార్లు మాట్లాడతారు ఈ మాట, నరకానికి పోవడమే, ఇంకొక దారి లేదు అన్నట్టుగా మాట్లాడతారు. ఆ భయం నిన్ను మూర్ఖుడుగానో ఇంకా చెడ్డ వ్యక్తిగానో దేవునికి దూరంగా పరిగెత్తే పరిగెత్తే విధంగానో చేయకూడదు. కానీ దేవునికి దగ్గరగా నిన్ను నడిపించగలిగితే మేలు. ఇంకొక మాట చెప్పనా, ఒకవేళ ఈ భయం నీకు లేకపోతే ఖచ్చితంగా ఈ భయం ఉండాలి. నిత్య నరకంలో శిక్ష పొందుతాను అనే భయం ఉండాలి. ఆ భయం మార్పును తీసుకురావాలి. ఆ భయం నీలో నుంచి ఎప్పుడు పోతుందంటే, ఎప్పుడు ఆ భయం తొలగిపోతుందంటే, ఎప్పుడైతే దేవునికి నీ హృదయంలో స్థానం ఇస్తావో, యేసుక్రీస్తు వారి యొద్దకు వస్తావో, అప్పుడు ఆ భయము నుండి పరిష్కారాన్ని దేవుడు అనుగ్రహించేటువంటి వాడై ఉన్నాడు. కయీను కలిగి ఉన్నటువంటి ఈ ప్రాణ భయానికి దేవుడు ఒక పరిష్కారాన్ని చూపించాడు. ఆ పరిష్కారం ఏంటో తెలుసా? నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో ఆ పరిష్కారం గురించి రాయబడింది. అక్కడ అందుకు యెహోవా అతనితో, అంటే కయ్యూనుతో మాట్లాడుతున్నాడు. మాట్లాడితే ఏమంటున్నాడంటే, ఎవడైనను కయ్యూనును చంపిన ఎడల వాడు ఏడంతల వానికి ఏడంతల ప్రతిదండన కలుగును అన్నాడు. ఈ వాక్య భాగాన్ని మనం గమనిస్తే మనకిక్కడ దేవుని గూర్చి నాలుగు విషయాలు కనపడుతుంది. దేవుడు మన ఫిర్యాదులను ఆలకించేవాడుగా కనబడుతున్నాడు. కయ్యూను చెప్పిన మాటలన్నీ దేవుడు విన్నాడు. కయ్యూనికి విధించబడిన శిక్ష గురి శిక్ష గురించి కయ్యూను చేసిన కామెంటరీ, కయ్యూను చేసిన వ్యాఖ్యానం అంతా దేవుడు విన్నాడు. విని ఆయన స్పందిస్తున్నాడు. అంతేకాకుండా దేవుడి వచనంలో కరుణ గలవాడుగా కనబడుతున్నాడు. ఆయన కరుణించేవాడు. మనుషుల జీవితాల్లో శిక్ష విధించినప్పటికీ, క్రమశిక్షణలోకి వారిని నడిపించినప్పటికీ కరుణ కలిగిన వాడు దేవుడు. ఇంకే ఒక సందర్భంలో దావీదు అంటాడు, మనుషుల చేతిలో పడటం కంటే దేవుని చేతిలో పడటం మేలంటాడు. ఎందుకంటే మనుషులు కనికరం లేకుండా మనతో వ్యవహరిస్తూ ఉంటారు, కానీ దేవుడు మనల్ని శిక్షించినా ఆయన కరుణ కలిగిన దేవుడు. ఆయన చేతిలో పడటమే మేలు, ఆయన దగ్గరికి రావటమే మేలు. మూడు, దేవుడు కరుణ కలిగిన వాడు మాత్రమే కాదు, ఒక పాపికి భయం కలిగించేవాడుగా కూడా ఈ వచనంలో కనబడుతున్నాడు. ఆయన భయం కలిగించేవాడై ఉన్నాడు. నాలుగు, దేవుడు ముద్ర వేసేవాడుగా ఈ వచనంలో కనబడుతున్నాడు. ఇక్కడ గమనిస్తే దేవుడు మనం మాట్లాడే ప్రతి మాటను ఆలకిస్తున్నాడు. మనం ఎక్కడ మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా, ఇంకా చెప్పాలంటే మన మనసులో మనం మాట్లాడుకున్నా, కొన్నిసార్లు కొన్ని విషయాలను గురించి మన మనసులో మనమే కొనుక్కుంటా ఉంటాం. అది ఎవరికి తెలియదు అనుకుంటాం. నిజమే, ఎవరికి తెలియకపోవచ్చు, ఎందుకంటే మన మనసుకు సంబంధించి చుట్టుపక్కల ఎవరికి అది వినపడదు, వారు దాన్ని గ్రహించలేరు. కానీ మన మనసు ఎరిగిన వాడు మన దేవుడు, ఆయనకు తెలుసు. ఆయన మన మనస్సులో మనం మాట్లాడుకున్న విషయాలకు కూడా మనం ఊహించిన రీతిలో ఆయన స్పందిస్తాడు. కయ్యూను మాట్లాడిన ఈ మాటలు, కయ్యూను చేసిన ఈ ఫిర్యాదు, కంప్లైంట్ దేవుడు ఆలకించాడు. ఇందులో కయ్యూను భయపడుతున్నటువంటి విధానాన్ని కూడా దేవుడు చూశాడు. ఆయన భయంతో పలికిన మాటలు కూడా దేవుడు విన్నాడు. మాటలు వింటుండగా గమనించండి, భయంతో మన లోపల మనం మాట్లాడుకునే మాటలు దేవుడు వింటున్నాడు. దేవుని మీద అసహనంతో, కోపంతో పైకి మనం మాట్లాడే సనుగులు కూడా దేవుడు వింటున్నాడు, ఫిర్యాదులు కూడా దేవుడు వింటున్నాడు.
ఇక్కడ కయీను చేసినటువంటి ఫిర్యాదును, ప్రాణభయంతో ఆయన పలికిన పలుకులను దేవుడు విని దానికి స్పందిస్తూ కయీను విషయంలో ఇలా చెప్పాడు. ఎవరైనా, కయీను అన్నాడు కదా, ఎవడైనా ఎవడైనను నన్ను కనుగొన్నవాడెవడో నన్ను చంపేస్తాడు అన్నాడు. నన్ను కనుగొను వాడెవడో నన్ను చంపును అన్నాడు. దానికి దేవుడు అంటున్నాడు, కయీను విషయంలో కోపం పెంచుకొని, ఇక్కడ కొంతమందికి ఒక ప్రశ్న రావచ్చాము, కయ్యూని ఎవరండి చంపుతారు? ఆదాము చంపుతాడా? హవ్వ చంపుతుందా? ఇంకెవరున్నారు భూమి మీద కయ్యూను చంపడానికి అనే ప్రశ్న కొంతమందికి రావచ్చు. దీనికి నేను ఇక్కడే సమాధానం చెప్పాలనుకుంటున్నాను. బైబిల్లో మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, మనకి ఏది అవసరమో అంతవరకే దేవుడు రాయించి పెట్టాడు. మిగతా విషయాలు చెప్పలేదు. చెప్పలేదు కాబట్టి అవి లేవని కాదు, వాటి అవసరత మనకి లేదని దేవుడు వాటిని అలా పక్కన ఉంచాడు. ఇప్పుడు ఆదాము హవ్వలకున్న పిల్లల్లో ముగ్గురు పేర్లే రాయబడ్డాయి, కయీను, హేబేలు, ఆ తర్వాత షేతు, అంతే. కానీ ఆదికాండం ఐదో అధ్యాయం చెప్తుంది, ఆదాముకు కుమారులు కుమార్తెలు చాలా మంది ఉన్నారు. దాని అర్థం ఏంటప్పుడు? ఇంకా బైబిల్ పండితులు చాలా మంది, దేవుని సేవకులు చాలా రకాల లెక్కలేశారు. నూట ముప్పై సంవత్సరాలప్పుడు షేతు అనే కుమారుడు పుట్టాడు. ఇంకొంతమంది అవగాహన ఏంటంటే, ఆదామును దేవుడు ఒక చిన్న పిల్లడుగా కాదు కదా, మంచి యవనస్తుడిగా ఆదాము హవ్వలను భూమి మీదకి తీసుకొచ్చాడు కాబట్టి, వెంటనే వారి యొక్క వివాహాన్ని జరిగించాడు కాబట్టి, వారిని ఐక్యపరిచాడు కాబట్టి ఎంతమంది పిల్లలు వాళ్ళకి పుట్టారో. కయీను మొదటివాడైనా నూట ముప్పై సంవత్సరాలకి షేతు పుడితే ఈ మధ్యలో ఇంకెంతమంది ఉన్నారు? ఆ లెక్క మనకి ఇవ్వబడలేదు. కాబట్టి ఒక విషయాన్ని మనం అంగీకరించాలి. అదేంటంటే కయీను, హేబేలు, షేతు మాత్రమే కాక ఆదాము హవ్వలకు సంబంధించిన కుమారులు కుమార్తెలు చాలా మంది ఉన్నారు. ఈ చాలా మంది ఆదాము కుటుంబంతో కలిసి ఉండొచ్చు, లేదా కొంచెం దూరంగా వారి నివాసాలు ఏర్పరచుకుని రకరకాల పనుల్లో వారు కొనసాగుతూ ఉండుండొచ్చు. ఇప్పుడు కయీను భయం ఏంటంటే, ఎవరైతే కయ్యూనును చూస్తారో, కయ్యూనును కనుగొంటారో వాళ్ళకి అర్థమైపోతుంది, హేబేలును చంపినవాడు వీడే, భూమి మీద మొదటి హత్య చేసిన వ్యక్తి ఇతనే అని హేబేలును చంపినందుకు కయ్యూనును చంపటానికి ఆ ఆదాము సంతానానికి సంబంధించినటువంటి వారు ఎవరో ఒకరు ముందుకు వస్తారని కయీను భయపడుతున్న పరిస్థితుల్లో దేవుడి మాట చెప్తున్నాడు. సందర్భం వచ్చింది కాబట్టి మరొక విషయం గమనించండి. తర్వాత వచనాల్లో కయీను వివాహం చేసుకున్నట్టు చూస్తాం. దాని గురించి కూడా చాలా మందికి చాలా పెద్ద ప్రశ్న ఉంటుందేమో, కయ్యూనికి భార్య ఎక్కడి నుండి వచ్చింది?
దాంట్లో దీని విషయంలో మనం పెద్దగా ఆలోచించాల్సిన, ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు. అప్పటి కాలాన్ని బట్టి, అప్పటి పరిస్థితులను బట్టి కయీను తన ఆదాము కుమార్తెల్లో ఒకతే, అనగా తన చెల్లినే వివాహం చేసుకొని ఉండొచ్చు. సో ఇప్పుడు కయీను మీద ఎవరైనా ప్రతీకారం తీర్చుకోవాలని భావిస్తే, కయీనుకి ఎవరైనా శిక్ష విధించాలని, కయీను మీద కోపం పెంచుకొని కయీను ప్రాణం తీయాలని ఎవరైనా ప్రయత్నం చేస్తే దేవుడు అంటున్నాడు, అలా ప్రయత్నం చేసిన వ్యక్తికి ఏడంతల ప్రతిదండాన్ని నేను ఇస్తాను. ఏడంతల ప్రతిదండం. దేవుడు ఇలా చేయటం ద్వారా కయ్యూన్ని కాపాడాడు. అంటే తన ప్రాణము వెంటనే తీయబడకుండా దేవుడు దేవుడు అతన్ని కాపాడాడు. చూడండి, దేవుడు తీర్పు తీర్చినప్పటికీ కయీను నువ్వు ఇలా చేసినందుకు నీకు ఇలా ఇలా జరుగుతుందని కయీను యొక్క జీవితం గురించి కొన్ని విషయాలు బాధ కలిగించే విధానంలో దేవుడు చెప్పినప్పటికీ కయీను నన్ను ఎవరో చంపేస్తారు, నా ప్రాణం పోతుంది అని భయాన్ని వ్యక్తపరిచిన సందర్భంలో కయీను యొక్క ప్రాణము తీయబడకుండా ఉండటం కోసం కరుణ గల దేవుడు ఎలా ప్రవర్తిస్తున్నాడు గమనించు. దేవుడు తీర్పు తీర్చినప్పటికీ ఆయన కరుణ గలవాడు అని ఈ యొక్క వచనాలు, ఈ మాటలు మనకు స్పష్టం చేస్తూ, కాబట్టి ఈ దినాన్న దేవుని యొక్క మాటలు ఆలోచిస్తూ ఉండగా మనము మన యొక్క జీవితంలో ప్రాణభయంతో కుమిలిపోక మనం చేసినటువంటి పాపాన్ని గూర్చినటువంటి పర్యవసానాలు మనల్ని వెంటాడుతుండగా వాటి వలన ఉక్కిరి బిక్కిరవుతూ దేవునికి వేరుగా పరిష్కారము కనుగొనే ప్రయత్నాలు చేయక ప్రభు పాదాల చెంతకు వచ్చి పరిష్కారాన్ని కనుగొనేటువంటి వారమై ఉందాం. కయీను విషయంలో కయీను చంపకుండా దేవుడు ఏం చేశాడు అనే దాని గురించి, అసలు ఎందుకు దేవుడు కయీను కాపాడాడు, ఎందుకు దేవుడు కయీను కాపాడాలనుకున్నాడు, అంత తప్పు చేశాడు కదా, అలాంటి వాడిని దేవుడు ఎందుకు కాపాడాలనుకుంటున్నాడు అనుకున్నాడు, అలా కాపాడాలనుకుని దేవుడు మనకేమి నేర్పిస్తున్నాడు అనే విషయాలను గురించి రేపటి భాగంలో మనం చర్చిద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. నీ మాటలు ధ్యానించడానికి నేను మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన అవకాశం కొరకు, సమయం కొరకు వందనాలు. మా జీవితంలో పాపం ఎంత భయంకరమైందో, మా జీవితాన్ని అది ఎన్ని విధాలుగా ఇబ్బందులు పాలు చేస్తుందో, ఎన్ని రకాల సమస్యలు మా జీవితంలోనికి అది తీసుకొస్తుందో, పాపం చేయుటకు ముందు, పాపం చేసిన తర్వాత అన్నట్టుగా మా జీవితాన్ని అదెంత కష్టపెడుతుందో కయీను జీవితం ద్వారా మాకు మీరు మాకు తెలియపరిచారు. అయితే మాలో ఎవరూ దీనికి మినహాయింపు కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో తప్పిపోయిన వారం, భయంతోనూ పాపం మూలంగా కలిగిన రకరకాలైన పర్యవసానాలతోనూ బ్రతుకుతున్న వారమే. అలాంటి మా కొరకు నీ కుమారుని లోకానికి పంపినందుకు, మా జీవితాలను చక్కబరచడానికి మీరు చేసిన ఏర్పాటులను బట్టి వందనాలు. మా పాపమునకు శిక్ష విధించబడాలని మీరు కోరుతున్నప్పటికీ మరలా మమ్మల్ని కరుణించేవారై ఉన్నట్టు దినం నీ యొక్క వాక్యంలో స్పష్టం చేశారు. నిజమే, కల్వరి సిలువలో దాన్ని చాలా స్పష్టంగా మాకు తెలియపరిచారు. ఒకవైపు మా పాపానికి శిక్ష విధిస్తూ మాపై నీ యొక్క కరుణను నీ కుమారుణ్ణి బలి చేయటం ద్వారా చూపించారు. మా పాపాన్ని బట్టి, మా పాపం మూలంగా కలిగిన పర్యవసానాన్ని బట్టి భయముతో నీ నుండి దూరంగా పరుగులెత్తక నీ ఎదుటకు వచ్చి మా తప్పును ఒప్పుకొని క్షమాపణ పొందుకొని జీవితాన్ని మార్చుకొని మేలుకరంగా మా జీవితాలు కొనసాగించుకున్నట్లు ఈ భాగ్యము ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి దయచేయండి. ఒక వ్యక్తి రక్షింపబడినప్పటికీ పాపముతో పోరాటం తప్పదు కనుక తాను తన యొక్క జీవితంలో పాపమునకు దూరంగా పరిగెత్తగలిగినటువంటి విధానం మీరు దయచేయండి. మాటలు విని ఎవరు నీ వైపు చూస్తున్నారో, నీ యొద్దకు రావాలని ఇష్టపడుతున్నారో, నీ సహాయాన్ని కోరుకుంటున్నారో ఆ జీవితంలో నీ కార్యం జరిగించి నీకు దగ్గరగా ప్రతి వ్యక్తి చేర్చబడినట్లు కృప చూపమని, ఈ వాక్య ప్రయాణంలో మీరు మాకు తోడైండి నడిపించమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి మీ జీవితంలో మీరు చేసిన పాపాన్ని బట్టి ప్రభువు నుండి వేరు కాక ప్రభు యొద్దకు పరిగెత్తి దీవెన పొందే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.